నమస్తే అండి, నేను Rajak. నారా లోకేష్ గారు ఇప్పుడు ఒక ట్వీట్ వేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సెన్సేషన్ అయితే అయింది. మరి ముఖ్యంగా కొంతమంది తెలంగాణ అతివాదులు గుడ్డలు చించేసుకుంటున్నారు. అదేదో రేవంత్ రెడ్డి గారిని తిట్టినట్టు, లేదంటే రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసినట్టు, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మేసినట్టు, నారా లోకేష్ గారు ఏదో పని కట్టుకొని తెలంగాణ IT శాఖ మంత్రిని ఏదో టార్గెట్ చేసినట్టు ఇలా వాళ్ళు మాట్లాడేది జరుగుతుంది. నాకు తెలియక అడుగుతున్నా, నారా లోకేష్కి తెలంగాణను పట్టుకుని కూర్చోవాలా, రేవంత్ రెడ్డి గారిని పట్టుకుని కూర్చోవాలా, ఆయన కిందకి దించడానికి ఈయన ఈయన కష్టపడాలా? ఒకే ఒక ట్వీట్ అండి, దానికి దాదాపు రీచ్ ఎంత అంటే one point two million one point three million అనమాట. Reach one point three million, దాదాపు పదమూడు వందల కామెంట్లు అనమాట, three point seven retweets, twenty K likes. Recent కాలంలో నారా లోకేష్ గారి ట్వీట్ కి ఇంత రీచ్ ఎప్పుడు రావడం నేను చూడలేదు, చాలా కాలం అయింది. బట్ ఇంత రీచ్ ఎందుకు వచ్చింది? ఆ ట్వీట్ అయిన తర్వాత మీకు కూడా అదే అనిపించింది. ఫస్ట్ ట్వీట్ ఏంటో నేను చెప్తాను, ఆ తర్వాత మీకు కూడా ఒక క్లారిటీ వచ్చింది. తెలంగాణ టార్గెట్ చేసినాడా, తెలంగాణ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసినాడా, రేవంత్ రెడ్డి గారిని దించాలని చెప్పేసి చేసినారా? అసలు రేవంత్ రెడ్డి గారికి దీనికి సంబంధం ఏంటి? మీరు ఎందుకు మధ్యలో ఆయన తీసుకొచ్చినా నాకు అర్థం కాలేదు. ఫస్ట్ ట్వీట్ చెప్పిన తర్వాత దాని గురించి మనం మాట్లాడదాం. They say Andhra food is spicy. వాళ్ళు చెప్పారు ఆంధ్ర ఫుడ్ మంచి స్పైసీగా ఘాటుగా ఉంటుందని. నిజమే, ఆంధ్ర ఫుడ్ చాలా స్పైసీగా ఉంటుంది. అయితే ఏంటంటే ప్రాంతాన్ని బట్టి మారుతుండోయ్. కృష్ణా గుంటూరు జిల్లాకి వెళ్ళారనుకో మారు మోయిపోద్ది, రాయలసీమ ప్రాంతానికి వెళ్ళారనుకో ఆ లెక్క వేరు, మళ్ళీ ఉత్తరాంధ్ర దగ్గరికి కొంచెం గోదావరి జిల్లాకి వెళ్ళారనుకో స్పైసీ మాదిరిగా ఉంటుంది. అది ఇంకా ఏం చెప్తున్నారంటే seems some of our investments are too, మా ఇన్వెస్ట్మెంట్స్ కూడా అదే మాదిరి స్పైసీగా కనిపిస్తున్నాయి. Some neighbours are already feeling the burn. కొంతమంది నైబర్స్ అంటే నారా లోకేష్ గారి ఇంటి పక్కన వాళ్ళు, ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, లేదంటే కనుక కాదు, నైబర్స్ అంటే పక్క స్టేట్లకి సంబంధించి. సో ఆయన ఏం చెప్తున్నారు, they say Andhra food is spicy, వాళ్ళే చెప్పారనమాట. Seems some of our investments are too, some neighbours are already feeling the burn అని చెప్పేసి ఒక ఎర్ర మిరపకాయ, పండు మిరపకాయ ఒకటను, దాని పక్కన నిప్పు నిప్పు ఎమోజీ పెట్టి Andhra rising young state high investment అని చెప్పేసి పెట్టడం జరిగింది. కథ దీనికి తెలంగాణకి సంబంధం లేదురా నాయన. తెలంగాణ వాళ్ళు గింజుకోవాల్సినంత అవసరం లేదు. దీనికి రేవంత్ రెడ్డి గారికి, దీనికి బీఆర్ఎస్ పార్టీకి, దీనికి ఇంకేదైనా పార్టీ ఉంటే తెలంగాణలో ఆ పార్టీలకు సంబంధం లేదు. అంది నైబర్స్ అన్నంత మాత్రాన్ని మీరే ఓ గిచ్చేసుకోకూడదు. పైగా లెక్కలు తీసుకొస్తున్నారు, మా IT investments ఎంత, మా IT exports ఎంత అని చెప్పేసి తెలంగాణ ఈ రోత ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంది మిమ్మల్ని కాదు, అంది కర్ణాటక. ఎందుకన్నాడో చెప్పు. కర్ణాటక అనడానికి కారణం కర్ణాటకకి సంబంధించినటువంటి IT మంత్రి అంట. ఆయన చదివింది టెన్ ప్లస్ టూ అనుకుంటా, బహుశా టెన్ ప్లస్ టూ. నారా లోకేష్ గారు వచ్చేసి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చాడు ఇక్కడ. ఆయనకి తెలుగు కూడా ఒకప్పుడు రాదు, ఎందుకంటే విద్యనంతా కూడా విదేశాల్లో చదవడం కారణంగా. ఇంతకుముందు గత ఐదు సంవత్సరాలు ఆయన IT మినిస్టర్గా చేసినాడు. ఓకే, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఆయన ఒక ట్వీట్ వేసినాడంటే దాంట్లో రగిలే అంత కాలే అంత ఉందంటే దాని వెనకాల ఒక కారణం ఉంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆంధ్రాలో ఒక భారీ స్థాయి ఇన్వెస్ట్మెంట్, గూగుల్ డేటా సెంటర్, ఇది వచ్చేసి ఆంధ్రాలో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. బిలియన్ల కొద్ది ఇన్వెస్ట్మెంట్ అనమాట. దీంతో కొంతమంది కడుపు మండిపోతున్నటువంటి పరిస్థితి. ఇలా ఈ ఒక పక్క వైసీపీ వాళ్ళు ఏమంటారు, ఇది వస్తే కనుక ఒక ఐదు వందలు కూడా ఉద్యోగాలు రావని. సరే రాకపోతే రాకపోయినాయి, ఒక ఇన్వెస్ట్మెంట్ అయితే వస్తుంది కదా, ఒక ఇన్వెస్ట్మెంట్ అయితే వస్తుంది కదా. అసలుకి వాడేమన్నాడు ఫస్ట్ చెప్తాను. మనం ముందు బెంగళూరు వెళ్ళి అక్కడ నుంచి వెనక్కి వద్దాం. బెంగళూరు విషయానికి వస్తే కనుక ఆ బ్యాంక్ కర్ణాటక సారీ కర్ణాటకకి సంబంధించినటువంటి మంత్రి ఎవరైతే ఉంటాడో ఆయన పేరు ఏదో ఖర్గే అంట, మల్లికార్జున ఖర్గే. నేను కాంగ్రెస్ అనుకుంటా, కర్ణాటకలో ఉంది ఇప్పుడు ప్రభుత్వం. అంటాడు ఇరవై రెండు వేల కోట్లు రాయితీలు ఇచ్చేసింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, అందుకే అప్పనంగా తెచ్చి లక్ష కోట్లకు సంబంధించినటువంటి కంపెనీ ఇక్కడ పెడతారు, డేటా సెంటర్ ఇక్కడ పెడుతున్నారు. ఇదే డేటా సెంటర్ మేము ఇక్కడ పెట్టించుకుంటే కనుక అన్ని రాయితీలు మేము ఇవ్వాలి, మేము ఇవ్వలేం, మా రాష్ట్రం ఇబ్బందుల పాలవుతుంది, మా ప్రజలు ఒప్పుకోరు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా మాకు ఎదురు తిరుగుతారు. అంటే ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజలు ఏదో ఎదురు తిరుగుతున్నారు అన్నట్టు, ఆంధ్రాలో ఏదో సర్వనాశనం అయిపోతుంది అన్నట్టు, ఆంధ్రాలో ఏదో ఘోరం తెచ్చుకుని ఎవడొద్దు అన్నాడు, రారు కదా. అక్కడికి ఇన్వెస్ట్మెంట్ వెళ్ళలేదు, మన దగ్గరకు వచ్చింది. రాయితీలు ఇచ్చారు, ఎలక్ట్రిసిటీలో రాయితీలు ఇచ్చారు, వాటర్ ఇవ్వడంలో రాయితీలు ఇచ్చారు, భూమి ఇవ్వడంలో రాయితీలు ఇచ్చారు. రాయితీలు ఇవ్వాలంటే అవును కొత్త స్టేట్ ఇచ్చుకుంటాం, మాది ఎదుగుతున్నటువంటి స్టేట్ ఇచ్చుకుంటాం, యంగ్ జనరేషన్ ఎక్కువగా ఉన్నటువంటి స్టేట్ ఇచ్చుకుంటాం. రెండోది, ఒక పక్క రేపటి రోజున ఆంధ్రాలో IT hubs అనేవి పూర్తి స్థాయిలో గ్రౌండ్ పేరిస్తే సగం కర్ణాటక ఖాళీ వస్తుంది అన్నమాట. అదే మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా IT exports లో తోపు తోపు అని చెప్తున్నారు కదా, వచ్చేస్తుంది ఇక్కడికి. ఏం కంగారు పడద్దు, within within short time fifteen fifteen years ten to fifteen years లో మీకేంటో చూపించేసి ఆంధ్ర. ఓకే, ఇంకా తెలంగాణ వాళ్ళ బాధ ఏంటంటే అంది ఎలా అన్నట్టు వీళ్ళ రాష్ట్రానికి ఏదో వచ్చేది మేమే తెచ్చుకున్నాం అన్నట్టు వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు. ఒక విషయం గమనించండి, రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఒకటి, రేవంత్ రెడ్డి గారు అంటే ఆంధ్రాలో చాలా మందికి ఈ రోజుకి కూడా గౌరవం ఉంది, ఆయన అంటే చాలా మందికి ఇష్టం, ప్రాంతాలకు అతీతంగా ఆయన అంటే ఇష్టం. కేసీఆర్ కేటీఆర్ అన్న ఏదో ఇది మన స్టేట్ డివైడింగ్ పాలిటిక్స్ చేస్తారు కానీ రేవంత్ రెడ్డి గారు అలాంటి వ్యక్తి కాదు. అందుకంటే ఆయన అంటే మాకు గౌరవం ఒకటి ఉంది కాబట్టి అది చెడగొట్టకండి. రేవంత్ రెడ్డి గారి గురించి కాదు ట్వీట్ వేసి కర్ణాటకకి సంబంధించి. నెంబర్ నెంబర్ టూ ఏంటంటే ఆంధ్రాకి డేటా సెంటర్ రావడం వల్ల ఒక ఉద్యోగం, రెండు ఉద్యోగాలు, పది ఉద్యోగాలు పక్కన పెట్టు, ఉద్యోగాల సంగతి పక్కన పెట్టు. ఎవరు వస్తున్నారు? గూగుల్. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి మినిమం నాలెడ్జ్ ఉండాలి. అసలు బేసిక్ అడ్వర్టైజ్మెంట్ ఎలా వర్క్ అవుతుంది, పిఆర్ ఎలా వర్కౌట్ అవుతుంది, ఒక ప్రోడక్ట్ ని ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా దాన్ని తీసుకెళ్లొచ్చు అనేది మినిమం సెన్స్ లేకపోతే కనుక ఎవడేం చేయలేడు. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు గమనించారు, ఆంధ్రాకి డేటా సెంటర్ వస్తుంది అంటే ఆ అర్థం ఏంటంటే గూగుల్ వస్తుంది, గూగుల్ బ్రాండ్, మనకు కావాల్సింది అక్కడ బ్రాండ్, అదేం తెచ్చినాడు అనేది పక్కన పెట్టు. గూగుల్ వచ్చి ఇక్కడ టాయిలెట్ కట్టినా కానీ గూగుల్ టాయిలెట్ అవుతుంది. అర్థమైందా? మనకి బ్రాండ్ ఇంపార్టెంట్. ఎందుకో చెప్తాను. బేసిక్ ఏంటంటే బట్టలు ఉంటాయి, మనందరం వేసుకుంటాం కదా. అయితే రోడ్డు మీద ఒక రేట్ ఉంటుంది, నార్మల్ రోడ్ సైడ్ షాప్ లో ఒక రేట్ ఉంటుంది, ఒక షాపింగ్ మాల్ లో ఒక రేట్ ఉంటుంది. ఇంకా అది అల్ట్రా రిచ్ బ్రాండ్ అయితే కనుక వేరే లెవెల్ ఉంటుంది, వేరే రేట్ ఉంటుంది. ఇప్పుడు షర్ట్ ఒక నూట యాభైకి దొరికిద్ది, ఐదు వందలకు దొరికిద్ది, పదిహేను వందలకు దొరికిద్ది, ఐదు వేలకు దొరికిద్ది, అరవై వేలకు కూడా దొరికింది. ఎందుకు దొరుకుతుంది? అంతా తయారయ్యేది సేమ్ థ్రెడ్సే కదా ఇంచుమించు. మహా అయితే ఏమవుతుంది, ఎక్కడి నుంచైనా దాని నుంచి తీసుకురావాల్సిందే, ఈ ప్రకృతి నుంచి దాన్ని తీసుకురావాల్సిందే కదా. ఎందుకు మరి అంత? ఇప్పుడు అల్లు అర్జున్ వేసే షర్ట్ వచ్చేసి దాదాపు డెబ్బై వేల నుంచి లక్ష లక్ష యాభై వేలు దాకా ఉంటుంది. మరి మనం వేసే షర్టు వెయ్యి రూపాయలు. ఎందుకు ఆ difference? Brand, brand, okay brand అని. ఎప్పుడైతే గూగుల్ ఇక్కడికి వస్తుందో ఆటోమేటిక్గా సిటీ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది. అదేవిధంగా దాని చుట్టూ కంపెనీలు వస్తాయి అనమాట. ఆ బ్రాండ్ చుట్టూ పెరుగుతూ ఉంటాయి. బెల్లం చుట్టూ ఈగలు అంటామే, ఆ బెల్లం చుట్టూ ఈగలన్నీ వచ్చినట్టు అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఇక్కడికి వచ్చి టాయిలెట్ కట్టినా బాత్రూమ్ కట్టినా గూగుల్ పేరును కట్టారనుకో, మైక్రోసాఫ్ట్ మీద కట్టారనుకో, వాళ్ళు ఇక్కడికి వచ్చి అది బ్రాండ్ అనమాట. అర్థమైందా? కాబట్టి మళ్ళీ ఇంకా ఇది కూడా మీకు అర్థం కాలేదు అనుకోండి, ఒక బెగ్గర్ ఉన్నాడు, వాడితో ఎవడైనా ఫోటో దిగుతాడా? సరే ఫోటో దిగాడు. సరే ఒక నార్మల్ పర్సన్ ఉన్నాడు రోడ్డు మీద వ్యక్తి, అదంతో ఫోటో దిగితే ఏముండదు. కానీ ఒక కమెడియన్తో ఫోటో దిగారు అనుకోండి, దాన్ని చూపించుకోవడానికి దానికి ఒక వాల్యూ ఉంటుంది. లేదు ఒక టాప్ యాక్టర్తో ఫోటో దిగినారు, వాల్యూ ఉంటుందా? ఉంటుంది. ఒక పొలిటికల్ లీడర్తో ఫోటో దిగినారు, ఉంటుందా? ఉంటుంది. ఒక అథ్లెట్తో ఫోటో దిగినారు, ఉంటుందా? అంటే బెగ్గర్ వాడే మనిషే, ఒక సామాన్యుడు మనిషే, ఒక అథ్లెట్ మనిషే, ఒక పొలిటీషియన్ మనిషే. బట్ ఎందుకు వాల్యూ పెరుగుతూ ఉంది? వీళ్ళంతా మనుషులే కదా. అలాగే దేశంలో ఎన్ని కంపెనీలు ఉన్నా ఒక మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఒక గూగుల్ కావచ్చు, ఒక మెటా కావచ్చు, ఒక అమెజాన్ కావచ్చు, ఒక ఎన్విడియా కావచ్చు, ఒక ఇంటెల్ కావచ్చు, ఇలాంటి కంపెనీస్ ఏవైతే ఉంటాయో అవి ఒక చోట వచ్చి పెట్టుబడులు పెడుతున్నాయి అంటే ఆటోమేటిక్గా చుట్టూ ఉన్నటువంటి దానికి బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది. మనకి ఇందాక చెప్పా కదా పిఆర్ అని లేకపోతే మార్కెటింగ్ స్కిల్స్ అని చెప్పినా కదా, దీన్ని ఎక్కడ క్లియర్గా చేస్తారంటే రియల్ ఎస్టేట్లో అనమాట. ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ వేసినప్పుడు ఒక సినిమా సెలబ్రిటీకి సంబంధించినటువంటి ఏ స్థలం, ఒక కొంప అక్కడ కడతారు. ఒక ఒక ప్రీమియం సంబంధించినటువంటి విల్లాస్ ఏదైనా నిర్మాణం చేసేది అనుకోండి. అంటే చిన్న చిత్తగా వెంచర్స్ ఏదో ఊరికి చివరన లేకపోతే శవాల దిబ్బలు వేసే వెంచర్ల గురించి నేను మాట్లాడటం లేదు. ఒక రిచ్ వెంచర్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో మొన్న డెబ్బై ఏడు కోట్లు అంట ఒక ఎకరం, అర్థమైందా? అలాంటి ప్లేస్లో వెంచర్ వేసేటప్పుడు దాని వాల్యూ ఇంకా పెంచాలంటే ఏం చేయాలి? ఒక చిరంజీవికి ఆ రెండు మూడు సెంట్లు లేదా ఒక ఐదు సెంట్లు ఇల్లు కట్టాలి అక్కడ. అది ఫ్రీగా గిఫ్ట్కి ఇచ్చిన ఆ చుట్టుపక్కల బ్రాండ్ ఇమేజ్ పెరిగిపోతూ ఉంటుంది. ఆయన తీసుకుంటాడు సెకండరీ, అది చిరంజీవి అనే కాదు, అమితాబ్ బచ్చన్కి ఇచ్చినా రజనీకాంత్కి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా సరే అక్కడ ఒక సెలబ్రిటీ కొంప ఉందంటే ఆటోమేటిక్గా దాని చుట్టూ క్రేజ్ పెరుగుతూ ఉంటుంది. సేమ్ ఇది అంతే. డేటా సెంటర్తో ఎన్ని లాభాలు వస్తాయి, ఎంత వస్తాయి, ఏం జరుగుతుంది అంటే రేపు పొద్దున క్వాంటమ్ వ్యాలీ తయారవుతుంది ఆంధ్రాలో. క్వాంటమ్ కంప్యూటర్స్కి సర్వర్లు పూర్తి స్థాయిలో కావాలా. అది వేరే రాష్ట్రంలో ఉంటే కనుక మళ్ళీ దానికోసం చాలా ఇబ్బందులు పడాలి మనం. అదే మన స్టేట్లో ఉంటే ఎలాంటి దీనికి దానికి కనెక్షన్స్ కావాలంటే విత్ ఇన్ డేస్లో పూర్తయిపోయే విధంగా ఉంటుంది. సో లాంగ్ జర్నీ పెట్టుకుని వ్యూహరచనతో ముందుకెళ్తుంది ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. కాబట్టి గుడ్డిగా ఆలోచించకండి. రేవంత్ రెడ్డి గారి విషయానికి వస్తా, మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ తెలంగాణను ఉద్దేశించి కాదు రేవంత్ రెడ్డి గారు మన లోకేష్ గారు ట్వీట్ వేస్తుంది, కర్ణాటకకి సంబంధించినటువంటి ఒక మంత్రి వాగినటువంటి వాగుడికి సంబంధించి. ఆ విషయం అర్థం చేసుకోకుండా మనం అడ్డగోలుగా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది సంగతి.